What is between generic medicines and branded medicines? ఈ జనరిక్ మందులకి బ్రాండెడ్ మందులకి మధ్య తేడా ఏమిటి? ఈ జనరిక్ మందులు ఎందుకు రేటు తక్కువగా ఉంటాయి, బ్రాండెడ్ మందులు ఎందుకు రేటు ఎక్కువగా ఉంటాయి అనేది చూస్తే, బ్రాండెడ్ మెడిసిన్స్, ఈ బ్రాండెడ్ మందులు ఒక ఫార్మా కంపెనీ ఒక వ్యాధికి కొత్త మందుల్ని కనుగొనడానికి కొన్ని పరిశోధనలు, రీసెర్చ్, క్లినికల్ ట్రయల్స్ చేయడానికి కొంత ఖర్చు అనేది అవుతుందన్నమాట. ఈ మనీ అనేది, ఈ ఖర్చు అయిన మనీని తిరిగి రాబట్టుకోవడానికి వాళ్ళు ఆ మందుపై కనిపెట్టింది వాళ్లే కనుక దాని మీద సర్వదా హక్కులు ఉండేటట్లు 20 సంవత్సరాల దాకా గవర్నమెంట్ చేత పేటెంట్ రైట్స్ ఉండేటట్లు చేపించుకుంటారు. ఈ 20 సంవత్సరాలు ఆ ఫార్ములా తెలిసిన వేరే ఫార్మా కంపెనీలు ఆ మందును తయారు చేయకూడదు. తయారు చేసినా వాళ్ళు శిక్ష అర్హులు అవుతారు. ఈ బ్రాండెడ్ మందులకి వాళ్ళు క్లినికల్ ట్రయల్స్కి, పరిశోధనలకి అయిన ఖర్చుని దృష్టిలో ఉంచుకొని దాని మీద ఎంఆర్పి రేట్ అనేది నిర్ణయిస్తారు. అందువల్ల దాని ధర ఎక్కువగా ఉంటుంది. ఈ 20 సంవత్సరాలు కాలపరిమితి కంప్లీట్ అయిన తర్వాత సేమ్ ఆ ఫార్ములాను ఉపయోగించి ఏ ఫార్మా కంపెనీలైనా సరే ఆ మెడిసిన్ని తయారు చేసుకోవచ్చు. దాన్నే జనరిక్ మెడిసిన్స్ అంటారు. అందువల్ల దీనికి ధర తక్కువగా ఉంటుంది. టోటల్గా బ్రాండ్కి జనరిక్కి డిఫరెన్స్ చూస్తే, బ్రాండ్లో వాళ్ళు కొత్తగా మెడిసిన్ని కనుగొని ఆ ఫార్ములాను ఉపయోగించి మెడిసిన్స్ని తయారు చేస్తారు. జనరిక్లో వేరే వాళ్ళు కనుగొన్న మందుల్ని ఆ ఫార్ములాను ఉపయోగించి వీళ్ళ మెడిసిన్స్ తయారు చేస్తారు. బ్రాండెడ్లో వాళ్ళ రీసెర్చ్, పరిశోధనలకి, క్లినికల్ ట్రయల్స్కి అయిన ఖర్చుని దృష్టిలో ఉంచుకొని వాళ్ళ ఎంఆర్పి ధరని నిర్ణయిస్తారు. అందువల్ల ధర ఎక్కువగా ఉంటుంది. జనరిక్లో వాళ్ళు క్లినికల్ ట్రయల్స్కి, పరిశోధనలకి ఎలాంటి ఖర్చు ఉండదు కాబట్టి వాళ్ళ మెడిసిన్స్ ధర అనేది తక్కువగా ఉంటుంది. బ్రాండెడ్ మందుల్లో 20 సంవత్సరాలు పేటెంట్ రైట్స్ కలిగి ఉంటాయి కనుక, వేరే కంపెనీలు ఆ మందులు తయారు చేయవు కనుక మార్కెట్లో తక్కువగా దొరుకుతాయి. అందువల్ల రేట్ ఎక్కువగా ఉంటుంది. జనరిక్ మందుల్లో 20 సంవత్సరాలు కంప్లీట్ అయిన తర్వాత తయారు చేస్తారు కనుక మార్కెట్లో ఎక్కువగా దొరుకుతాయి. అందువల్ల రేటు తక్కువగా ఉంటుంది. ఈ బ్రాండెడ్ ఫార్మా కంపెనీ వాళ్ళు వాళ్ళ మెడికల్ రిప్రజెంటేటివ్లు నియమించుకొని డాక్టర్లని కలిసి వాళ్ళకి కొన్ని గిఫ్ట్లు, కొంత కమిషన్ ఇచ్చి వాళ్ళ బ్రాండెడ్ మెడిసిన్స్ రాసేటట్లు చేసుకుంటూ ఉంటారు ఫ్రెండ్స్. ఇంకా కొన్ని హాస్పిటల్లో వాళ్ళ బ్రాండెడ్ మందులే కొనాలన్నట్లు ఎక్కువ రేట్లకు అమ్ముతూ ఉంటారు. ఇంకా జనరిక్ మందులు పనిచేయవని పుకార్లు పుట్టిస్తూ ఉంటారు. ఎక్కువగా ఈ జనరిక్ మందులు కొన్నప్పుడు వాళ్ళ బిజినెస్ పడిపోద్ది కాబట్టి, లాస్ అవుతారు కాబట్టి అట్లా చెబుతూ ఉంటారు. మీరు హాస్పిటల్కి కానీ క్లినిక్ కానీ వెళ్ళినప్పుడు డాక్టర్ గారు మీకు మెడిసిన్స్ రాసిస్తారు. అవి సేమ్ అక్కడే తీసుకోవాల్సిన అవసరం లేదు. అక్కడే తీసుకోమని ప్రోత్సహిస్తారు. వాళ్ళది ఇది ఒక మెడికల్ బిజినెస్ అనమాట. మీకు అక్కడ ఉన్న మెడిసిన్స్ రేటు ఎక్కువగా అనిపించితే మీరు బయటకు వచ్చి జనరిక్ మెడిసిన్స్ తీసుకోండి. అవి బ్రాండ్స్ మారుతాయి. సేమ్ మందు సేమ్ లా బ్రాండెడ్ లాగే పనిచేస్తే ఓన్లీ కంపెనీ మారుతుంది అంతే.
ఎగ్జాంపుల్కి కొన్ని మెడిసిన్స్ చూస్తే బ్రాండెడ్లో ప్యాంటాప్ 40 ఆరిస్టో కంపెనీ వాడిది 147 కాస్ట్ ఉంటుంది, 115 ఉంటుంది. జనరిక్లో ప్యాంటోసెక్ 40 సిప్లా కంపెనీ వాడిది 118 ఉంటుంది, ఇది 15 రూపాయలు మాత్రమే ఉంటుంది. ఈ రెండింటి మధ్య రేటు డిఫరెన్స్ గమనించినట్లయితే 147ది 115 రూపాయలు పడుతుంది, 118 జనరిక్ది 15 రూపాయలు మాత్రమే పడుతుంది. ఇట్లా ఈ బ్రాండెడ్ ప్యాంటాప్ 40 మెడిసిన్ ఆల్టర్నేట్ జనరిక్లో ప్యాంటోసెక్ 40గా వస్తుంది, అది తక్కువ రేట్లో వస్తుంది. సేమ్ రెండు ఒకేలా పనిచేస్తాయి. ఇంకా కొన్ని ఎగ్జాంపుల్ చూసినట్లయితే బ్రాండెడ్లో డోలో 650 33 MRP ఉంటుంది, 25 రూపాయలకు వస్తుంది. జనరిక్లో పారాసిప్ 650 22 MRP ఉంటుంది, 8 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇంకా కొన్ని పెయిన్ కిల్లర్స్ జీరోడాల్ P 66 MRP ఉంటుంది, 50 రూపాయలు అట్లా పడుతుంది. నెక్స్ట్ జనరిక్లో ఎస్మెజ్ ప్లస్ 108 MRP ఉంటుంది, 15 రూపాయలు మాత్రమే పడుతుంది.
ప్రధానమంత్రి మోడీ గారు జన ఔషధి పాలసీ ద్వారా కొన్ని మెడికల్ స్టోర్స్ని ఏర్పరిచి అతి తక్కువ ఖర్చుకి ఈ జనరిక్ మందులు ప్రజలందరికీ అందించాలని కొన్ని మెడికల్ స్టోర్స్ని అనేది ఏర్పరిచారు.
మన ప్రధానమంత్రి మోడీ గారి సైతమే ఈ బ్రాండెడ్ మందులు రేటు ఎక్కువగా ఉంటాయని ప్రజలందరికీ తక్కువ రేటులో మందులు అందించాలని ఈ జనరిక్ మెడికల్ షాపుల్ని ఏర్పరిచారు. అందువలన అందరూ ఎక్కువగా ఈ జనరిక్ మందులనే వాడండి, ఇవి తక్కువ రేటులో దొరుకుతాయి. కొంతమంది బ్రాండెడ్ బట్టలు, బ్రాండెడ్ వాచీలు అంటే బ్రాండ్ అంటే మంచివని, బ్రాండ్ కాకపోతే చెడ్డవని అట్లా అనుకుంటారు. బట్టల్లో వాచీల్లో వాడే బ్రాండ్ అనే పదానికి అర్థం వేరు, ఇక్కడ మందుల్లో బ్రాండ్ అనే పదానికి అర్థం వేరు. నా సలహా ఏంటంటే అందరూ జనరిక్ మందులు వాడండి, డబ్బులు ఎక్కువైనాయి అనుకుంటే బ్రాండెడ్ మందులు వాడండి.
ఈ బ్రాండెడ్ మందులు అంటే ఏంటి, జనరిక్ మందులు అంటే ఏంటి తెలియని మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి.